ఏపీలో భారీగా బదిలీలు, పదోన్నతులు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల కోడ్ రాకముందే రాష్ట్రంలో అనేక డిపార్ట్మెంట్లకు సంబంధించి బదిలీలు అయితే జరగబోతున్నాయి. ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చేశారు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే చేశారు. ఇలా మరికొన్ని డిపార్ట్మెంట్లు పదోన్నతులు అయితే ఇస్తున్నారు, అదేవిధంగా ట్రాన్స్ఫర్లు అయితే చేస్తున్నారు. సో అలా ఏపీలోని మొత్తం అన్ని డిపార్ట్మెంట్లోని కూడా ఏదైతే ఎన్నికలతో లింక్ అయి ఉంటుందో ఈ అన్ని డిపార్ట్మెంట్ల వారిని కూడా బదిలీలు, అదేవిధంగా పదోన్నతులు కూడా ఇస్తూ ఉన్నారన్నమాట ap ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఉద్యోగాలను అయితే మార్పులు అయితే చేస్తూ ఉంది. అందులో భాగంగా మనకు పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ రెండు కూడా ప్రజెంట్ అయితే మార్పులు అయితే చేశారు. మిగిలిన డిపార్ట్మెంట్లో కూడా ఇప్పుడైతే కసరత్తు అయితే జరుగుతుందన్నమాట. తొందరలోనే వారిని కూడా బదిలీలు, అదేవిధంగా ప్రమోషన్లు అయితే ఇవ్వబోతుందన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేటు ఉద్యోగులకు సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.